అందరికీ నమస్తే అండి. TDP, BJP, జనసేన మూడు పార్టీల పొత్తు కుదిరింది కదా. సో ఈ పొత్తులో భాగంగా బీజేపీకి కొన్ని ఎంపీ సీట్లు ఇస్తున్నారు. ఐదు ఎంపీ సీట్లు ప్రస్తుతానికి ఫిక్స్ అయ్యాయి. ఆ ఐదులో రాజమండ్రి ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది, చెప్తాను చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. రాజమండ్రి, ఏలూరు, అలాగే అరకు, ఈ మూడిటితో పాటు రాజంపేట, అలాగే హిందూపురం లేదా తిరుపతి, ఈ రెండిట్లో ఏదో ఒకటి. రాజమండ్రి పురంధేశ్వరి గారు, ఓకే, అరకు కొత్తపల్లి గీతా గారు. నెక్స్ట్ వీడియోలో కొత్తపల్లి గీతా గారికి పిఎం ఆఫీస్కి అప్లికేషన్ ఏంటో మళ్ళీ చెప్తా, చాలా ఇంట్రెస్టింగ్, చాలా మంచి స్టోరీ. రాజంపేట ఏమో కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఈ మూడు ఫిక్స్. హిందూపురం లేదా తిరుపతి, తిరుపతి అయితే రత్నప్రభ గారు, హిందూపురం అయితే సత్యకుమార్ గారు. సో ఇక్కడ మీ అందరికీ డౌట్ రావాలి, అదేంటి ఏలూరు ఎందుకు ఇస్తారు, నరసాపురం ఇస్తారు కదా, రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తారు కదా అనే డౌట్ మీ అందరికీ రావాలి. ఏలూరు ఇవ్వరు, నరసాపురం ఇస్తారు, ఏలూరు పక్కనే నరసాపురం ఎంపీ సీట్ ఉంటుంది. సో అక్కడ నుంచి RRR పోటీ చేస్తారు కదా బీజేపీ తరఫున, ఏలూరు ఎందుకు ఇస్తారు అనే డౌట్ మీ అందరికీ రావచ్చు. ఇక్కడ అక్కడే ట్విస్ట్ ఉంది, అక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఇక్కడ ఏం జరిగిందంటే ఇంటర్నల్గా నిన్న మొన్న బీజేపీలోను ఆర్ఎస్ఎస్లోను ఒక విపరీతమైన ఇంటర్నల్ లాబింగ్ జరిగింది. అదేంటంటే రఘురామకృష్ణరాజు బీజేపీలోకి వద్దు, రఘురామకృష్ణరాజు బీజేపీలోకి వద్దుగాక వద్దు, అతను నిలకడలేదు, అతను కాంట్రవర్సీ, అతను పార్టీలో ఉంటాడో లేదో తెలియదు, అతను ఆల్రెడీ టీడీపీలోకి వెళ్ళొచ్చారు, జోసీపీలోకి వెళ్ళి వెంటనే బయటకు వచ్చేసారు, కాబట్టి బీజేపీతో కూడా డెడికేటెడ్గా ఉంటారో లేదో తెలియదు, అతన్ని బీజేపీలోకి తీసుకోవద్దు అని సమ్ బ్యాచ్, ఎవరు అనేది నేను చెప్పను, సమ్ బ్యాచ్ అంటే కొంత వర్గం, కొంతమంది నాయకత్వం, ఆంధ్రప్రదేశ్లో బీజేపీలో పెద్ద పెద్ద తలకాయల నాయకత్వం బీజేపీ పెద్దలకు ఆర్ఎస్ఎస్ వాళ్ళకి చెప్పి విపరీతమైన లాబియింగ్ నడిపి ఆయన్ను అసలు బీజేపీలోకి వద్దుగాక వద్దు అని చెప్పి ఆర్ఎస్ఎస్ స్థాయిలో లాబియింగ్ నడిపారు. ఆర్ఎస్ఎస్ పెద్దలకి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ పెద్దలకు ఉన్న ఇంటర్నల్ వ్యవహారాల కారణంగా, నోట్ my point, internal వ్యవహారాల కారణంగా ఎస్, ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా అమిత్ షా గారికి చెప్పడం, ఆయన కూడా ఓకే రఘురామకృష్ణరాజుని స్టాప్ చేయడం, ఇవన్నీ జరిగిపోయినాయి. దీంతో రఘురామకృష్ణరాజు గారు టీడీపీలోకి వెళ్తున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి టీడీపీ తరఫున నరసాపురం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇది ఫిక్స్. నిన్న రాత్రి 9:30కు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది ఫిక్స్, లాక్ చేసి పెట్టేయచ్చు. మళ్ళీ ఈరోజు ఏమైనా బీభత్సంగా మారితే నేనేం చేయలేను, నాకు తెలిసి ఇదే ఫిక్స్. నిన్న రాత్రి 9:30కి చాలా ఉన్నత స్థాయిలో చాలామందితో మాట్లాడా, అన్ని రకాల సోర్సులతోనూ మాట్లాడా, ఉన్నత స్థాయి సోర్సులు, ఉన్నత స్థాయి వ్యక్తులు. సో రఘురామకృష్ణరాజు గారు బీజేపీలోకి రాకుండా ఆపి ఆయన వస్తే ఎందుకు, ఇక్కడ నేను కారణాలు చెప్తా, వెయిట్. సో మొత్తానికి రఘురామకృష్ణరాజు గారు బీజేపీలోకి రాకుండా ఎందుకు రాకుండా ఆపారు అనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకంటే అక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఆయన బీజేపీలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఫేస్ ఆయనే అవుతారు. ఎందుకంటే అక్కడికి ఆల్రెడీ మీడియా పరంగా హయ్యర్ సర్కిల్స్లో ఆయనకు పరిచయాలు ఉన్నాయి, బీజేపీ పెద్దలతో కూడా ఆయనకు పరిచయాలు ఉన్నాయి. ప్లస్ ఆంధ్రప్రదేశ్లో అంటే పవన్ కళ్యాణ్ గారితో, చంద్రబాబు గారితో పరిచయాలు ఉన్నాయి. సో ఆయన బీజేపీకి వస్తే అటు కేంద్రం స్థాయిలో ఇటు రాష్ట్రం స్థాయిలో అన్నీ కూడా చక్కబెడతాడు. ఆంధ్రప్రదేశ్ బీజేపీకి ఆయనే మెయిన్ ఫేస్ అవుతాడు. సో ఖచ్చితంగా ఇతర నాయకుల విషయంలో ఆయన లాబింగ్లకు లొంగే టైప్ కాదు, ఎవరి మాట వినే టైప్ కాదు, ఏదైనా ముక్కుసూటిగా స్పష్టంగా చెప్పేసే టైపు. పైగా ఆయన ఈగోని చల్లార్చడం కష్టం, ఆయన దారిలోకి తెచ్చుకోవడం కష్టం. సో అదంతా ఇతర బీజేపీ నాయకులు బాబు ఆయనకు నమస్కారం, ఆయన జోలికి మేము వెళ్ళలేం అని రేపు పొద్దున్న ఆయన అధికారంలోకి వచ్చాక బీజేపీ తరపున ఫేస్గా ఉండాక ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మేము కష్టం, ఆయన్ని మేము సంతృప్తిపరచలేమని చాలామంది బీజేపీ నాయకులు అనుకొని ఆయన బీజేపీకి రాకుండా కట్టడి చేశారు. సో ఒకటి రీజన్ ఒకటి, ఆయన బీజేపీలో ఉన్నత స్థాయికి ఎదిగే ఛాన్స్ ఉంది, కేంద్ర మంత్రి అయినా అవుతారేమో, సో అప్పుడు మనం కష్టం, అందనంత ఎత్తుకు ఎదిగిపోతారు, అది ఒకటో కారణం. అయితే రెండోది ఏలూరు ఎంపీ సీటు లాబియింగ్ ఇంకో కారణం. ఇది ఇంకా ఆసక్తికరం. ఇదేంటయ్యా ఏలూరు ఎంపీ సీటుకి దీనికి లింక్ ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు. అక్కడే ఉంది డౌట్. ఏలూరు ఎంపీ సీట్ని తపనా చౌదరి గారు ఆశిస్తున్నారు. తపనా చౌదరి గారు ఎప్పటి నుంచో ఏలూరు ఎంపీగా పోటీ చేయాలని గత కొన్నాళ్ళుగా ఆయన టీం ద్వారా వర్క్ చేయిస్తున్నారు. ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఆయన్ను చాలామంది చూసే ఉంటారు. నాకు తెలిసినంతవరకు ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఒక 20% విలేజెస్ కవర్ చేశారు అనేది నేను వారితో మాట్లాడాను, ఉన్నత స్థాయిలో మాట్లాడాను, గ్రామాల్లో కూడా నేను వెరిఫై చేసుకున్నాను. ఒక 20% గ్రామాల్లో ఆయన తన కార్యక్రమాలు, తన సేవా కార్యక్రమాలు రకరకాల దీని ద్వారా వెళ్ళారు. సో ఆయన కొంత మ్యాక్సిమం వర్క్ చేశారు. సో ఇంకా ఎన్నికలకు కూడా పూర్తిగా ప్రిపేర్ అవుతున్నారు. ఒక టీమును పెట్టుకోవడం, కార్యకర్తని అలర్ట్ చేయడం, ఇతర పార్టీల వాళ్ళతో మాట్లాడుకోవడం, బూత్ల వారీగా సెట్ చేసుకోవడం, ఇంటర్నల్గా ఏవే విషయాలు చేయాలో అన్నీ నడిపిస్తున్నాడు. ఆయన ఏలూరు ఎంపీగా పోటీ చేయడానికి అన్ని రకాలుగా ఫిక్స్ అయ్యారు. ఫైనాన్షియల్గా కూడా ఫిక్స్ అయ్యారు. ఫైనాన్షియల్గా కూడా ఈ మధ్య కొన్ని కాంట్రాక్ట్లు అవి చేశారులే. సో ఓవరాల్గా ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు, అన్ని రకాలుగాను ఫిక్స్ అయ్యారు. సేవా కార్యక్రమాలు, తన ఫేస్ బయటకు వెళ్ళేలాగా, తన పేరు బయటకు వెళ్ళేలాగా, సో అన్ని రకాలుగాను ఫిక్స్ అయ్యి ఆయన ఏలూరు ఎంపీగా 100కి 100% పోటీ చేయాలని ఫిక్స్ అయ్యారు. సో ఇక్కడ ఒకవేళ నరసాపురం ఎంపీ సీటు కనుక బీజేపీకి ఇస్తే ఏలూరు ఎంపీ సీటు ఖచ్చితంగా టీడీపీకి ఇస్తారు. ఎందుకంటే రెండు పక్క పక్కనే ఉంటాయి, రెండు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోవే. ఇది బీజేపీకి ఇచ్చి ఇది కూడా బీజేపీకి ఇవ్వలేరు కదా. సో ఇది బీజేపీకి ఇస్తే ఇది టీడీపీకే ఇవ్వాలి ఖచ్చితంగా. సో అప్పుడు ఇది నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు గారు బీజేపీకి ఇస్తే అప్పుడు తపనా చౌదరి గారికి బీజేపీ సీటు ఉండదు కదా, అర్థమైంది కదా. సో అందుకేం చేశారు, కొంత బ్యాచ్లో ఆయన కూడా కలిసి, సో వీళ్ళందరూ కలిసి రఘురామకృష్ణరాజు గారు బీజేపీలోకి రాకుండా అడ్డుకోగలిగారు, చేయగలిగారు. సో ఏం జరిగింది, ఇక్కడ నరసాపురం బీజేపీ సింబల్ అవ్వాల్సింది కాస్త టీడీపీ అయిపోయింది. అప్పుడు ఇది ఆటోమేటిక్గా టీడీపీ సింబల్ అవ్వాల్సింది కాస్త బీజేపీ అయిపోయింది. అర్థం కదా, అర్థమైంది కదా. సో ఇప్పుడు ఎలాగా ఏలూరు బీజేపీకి వచ్చింది కదా, ఎలాగా ఏలూరు బీజేపీకి తెప్పించుకున్నాం కదా అని అనుకొని ఇంకా ఆల్మోస్ట్ తపనా చౌదరి గారి వర్గం, తపనా చౌదరి గారు ఖచ్చితంగా పోటీకి రెడీ అయిపోయారు, అన్ని రకాలుగా రెడీ అయిపోయారు. ఇంకా అయిపోయింది, అన్ని అడ్డంకులు తొలగిపోయినాయి, నరసాపురం టీడీపీకి ఇచ్చేస్తున్నారు, రఘురామకృష్ణరాజు గారు టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు, ఏలూరు ఎంపీ సీటు బీజేపీకే, సో బీజేపీ కంటే మనమే ఇక్కడ పెద్ద తలకాయ, సో మనకే ఇస్తారు అని ఆయన ఫిక్స్ అయిన నేపథ్యంలో అంతా బాగుంది అనుకున్నప్పుడు నిన్న సాయంత్రానికి సీన్ మారింది. ఇదిగో ఈయన తెర మీదకి వచ్చారు, ఇదిగో ఈయన తెర మీదకి వచ్చారు సుజనా చౌదరి గారు. నిన్న సాయంత్రం ఆయనకు దాదాపుగా ఫిక్స్ అయింది. బీజేపీ పెద్దలు దాదాపుగా ఏలూరు ఎంపీ సీటు సుజనా చౌదరి గారికి ఫిక్స్ చేశారు అనేది నాకున్న సమాచారం. తపనా చౌదరి గారికి ఈ ఎన్నిక వరకు ఆగమన్నారు అనేది నాకున్న సమాచారం. లేదు ఆయన ఏమైనా మరీ ఒత్తిడి చేస్తే ఈరోజు సాయంత్రానికో రేపు పొద్దున్నకో ఫైనల్ అయిపోద్ది. సో నిన్న సాయంత్రానికి, నిన్న రాత్రికి నాకు తెలిసినంత వరకు ఏలూరు ఎంపీ సీటు సుజనా చౌదరి గారికి దాదాపుగా కన్ఫర్మ్ చేశారు. ఇంకా ఫైనల్గా ఒకసారి కూర్చొని మాట్లాడటమే ఫైనల్.
అంటే ఇద్దరు చౌదరీల మధ్య దోబీచులాడి చివరికి అసలు బీజేపీకే రాకూడని సీటు నరసాపురం బీజేపీకి వెళ్ళాలి, రఘురామకృష్ణరాజు గారు బీజేపీ తరఫున పోటీ చేయాలి. కానీ అనేక రకాలుగా ఆపి ఆయన్ను టీడీపీలోకి చేర్చి నరసాపురం టీడీపీకి ఇచ్చి బీజేపీ ఏలూరు ఎంపీ సీటు బీజేపీకి ఇస్తే ఇవన్నీ జరిగితే సింపుల్గా సుజనా చౌదరి గారు ఈ ఎంపీ సీటు సింపుల్గా కొట్టేసే పరిస్థితి వచ్చిందనమాట. అంటే ఇప్పుడు చూసారా బీజేపీలో ఒక ఎంపీ సీటు కోసం ఎన్ని ట్విస్టులు జరిగాయో, ఎంత ఆసక్తికరమైన ట్విస్ట్ జరిగిందో. సో ఇప్పుడు కూడా నాకున్న సమాచారం అయితే నేను సుజనా చౌదరి గారికి అని చెప్తున్నాను, కానీ తపనా చౌదరి గారు కూడా అంత ఈజీగా వదిలే టైప్ కాదు. ఈయన కూడా ఈయన ప్రయత్నం, ఈయన లాబీయింగ్లు ఆయన స్థాయిలో ఆయన చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఏలూరు ఇస్తారనేది ఇప్పటికీ డౌటే. ఇద్దరు చౌదరులే, ఇద్దరు పెద్ద తలకాయలే. కాకపోతే ఈయన కార్పొరేట్ స్థాయిలో హయ్యర్ లెవెల్ కొన్ని దశాబ్దాలుగా రాష్ట్ర రాజకీయాలకు తెలిసిన ఫేసు. ఆయన ఈ మధ్య ఒక 10 సంవత్సరాల నుంచి యాక్టివ్ అయ్యారు, లోకల్లో అందరికీ తెలిసిన ఫేసు. సో అట్లా ఇద్దరిలో ఏలూరు ఎంపీ సీటు ఎవరికి అనేది చాలా ఆసక్తికరం, చాలా ట్విస్టులు జరిగాయి. సో ఇలా ఒక ఎంపీ సీటు కోసం ఎన్ని కథలు జరిగాయో చూడండి, చాలా ఆసక్తికరంగా జరిగింది. సో ఇదంతా కూడా నాకున్న హయ్యర్ లెవెల్ సోర్సులతో నేను అంతర్గతంగా వెళ్ళి చేసిన వీడియో. సో దీనిలో ఇంకా బోల్డ్ ట్విస్టులు ఉన్నాయి, చెప్పకూడదు బోల్డ్ ఉన్నాయి, నేను అవన్నీ చెప్పకూడదు. Thank you very much.